హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా ఊర్లో ఇటుకులపాడు టెంపుల్కి అయితే వచ్చినాము. ఇగో ఇది ఈ విధంగా వచ్చే దారి, గేట్ అయితే తీసుకొని వచ్చినాం. ఇక్కడ అందరూ సాయంత్రానికి వచ్చి దీపాలు పెడతారు. ఒక గరజ స్తంభం మా ఊర్లో అయితే బాగుంటుంది. రండి లోపలికి. తాళం అయితే వేసింది ఫ్రెండ్స్. గరజ స్తంభం దగ్గర ఇది మార్నింగ్ వచ్చేలేదు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ. ఇక్కడ వెళ్ళేది సింహ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే టెంపుల్. దానా చూడండి, గంట అయితే చూడండి ఫ్రెండ్స్, గంట. పెద్దగా ఉంది గంట అయితే. నందీశ్వరుడు అయితే బాగుంది ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ నంది. నంది నంది ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ సాయంత్రానికి అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ మొత్తం ఇగో ఇక్కడ పార్వతమ్మ తల్లి, ఇక్కడ పార్వతమ్మ తల్లి, ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడనేమో శివాలయం, శివుడు ఉంటాడు, శంకరుడు. లాకేసింది. సాయంత్రం అయితే ఓపెనింగ్ చేస్తారు, 4 గంటల కాంచి వస్తారు. ఇక్కడేమో విఘ్నేశ్వరుడు. అన్నిటికీ తాళాలు వేసి ఉన్నాయి. మేము ఇక్కడ ఉండట్లేం కాబట్టి కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోదామని వచ్చేసినాం ఫ్రెండ్స్. మేము ఈ ఊర్లో ఉండట్లేం, అందుకోసం వేరే దగ్గర ఉంటుంది. అక్కడనేమో భైరవ దేవుడు అక్కడ. ఓకే ఫ్రెండ్స్, మా ఊరి గుడి ఎట్లా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. కొబ్బరికాయ కొడుతుంది ఇప్పుడు. కొబ్బరికాయ అయితే కొట్టడానికి వచ్చాను ఫ్రెండ్స్. పట్టుకున్నాను. ఫస్ట్ ఇక్కడ నుంచి వేసుకుంటారు దండ. అలానే ఉండు నాన్న. విఘ్నేశ్వరుడి దగ్గర అయితే వేసాను ఫ్రెండ్స్. అమ్మ కోతి.
హుని కొబ్బరికాయ.
కొబ్బరికాయ పట్టుకోమని.
కొబ్బరికాయ అయితే కోతి వేసుకుపోయింది. మేము కుంకుమ పసుపు దేవుళ్ళ దగ్గర వేసేసరికి కోతి వేసుకుని పోయింది. మా సార్ ఇంకోటి తీసుకురావడానికి వెళ్ళి తెచ్చినావా కొబ్బరికాయ?
తెచ్చిన.
ఓకే మరి.
ఒక కాయ అట.
రేట్లు అయితే మా దగ్గర చాలా చెప్తురు. పోయి కొడదు పోయి. ఆంజనేయ స్వామి కోతి అయితే హనుమంతుడు ఆంజనేయ స్వామి అనుకొని తీసుకువెళ్ళని అని చెప్పేసి మేము ఇంకోటి అయితే తెప్పించినాం. ఫస్ట్ తెచ్చిన కొబ్బరికాయ అయితే హనుమంతుడికి వెళ్ళిపోయింది, కోతి తీసుకెళ్ళింది. ఇంకోటి అయితే శివుడి కోసం ఇంకోటి అయితే తెప్పించినాం. Okay friends, bye. కొబ్బరికాయ కొడతావా నువ్వు? హాయ్ చెప్పు.
Hi friends.
కొబ్బరికాయ కొట్టిగా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Okay friends, bye.
Hi friends, కొబ్బరికాయ అయితే కొడుతున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇంకా వచ్చి మళ్ళీ చూస్తావు నీ గుడి లోపల అయితే ఇంకేమైనా ఉన్నాయేమని కోతులు అయితే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.